రోటి పచ్చడి గురించి తెలియని వాళ్ళు కానీ ఇష్టపడని వాళ్ళు కానీ ఎవ్వరూ ఉండరు. కానీ మీలో ఎంతమందికి సట్టి పచ్చడి గురించి తెలుసు? అసలు ఎప్పుడన్నా తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. ఈ సట్టి పచ్చడి చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేది. ఎప్పుడన్నా సాయంత్రం కూర సరిపోదు అనుకుంటే అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో పెరట్లో ఉన్న టమాటాలతోటి ఇలా పచ్చడి చేసి వేడివేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి కలిపి ముద్దలు చేసి పెట్టేది. అసలు ఎంత టేస్టీగా ఉండేదో. నేను కూడా అదే ఫాలో అయిపోతాను. ఎప్పుడైనా సాయంత్రం కూర సరిపోకపోతే ఇలా పచ్చడి చేస్తూ ఉంటాను. ముందుగా అయితే ఇలా దోరగా ఉన్న టమాటాలు తీసుకోవాలి, పండుగ అస్సలు తీసుకోవద్దండి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వీటన్నిటిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాక్ తోటి మ్యాజిక్ చేయట్లేదు, ఎడిటింగ్లో మ్యాజిక్ చేస్తాను. మీరు మాత్రం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి ఒక సట్టి తీసుకోండి, కొంచెం లోతుగా వెడల్పుగా ఉండేది. తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుని ఒక గంట నూనె వేసుకుని ఒక పావు కప్పు వరకు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి వెంటనే మూత పెట్టేయండి, లేదంటే ఘాటు వచ్చేస్తుంది. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఒకటిన్నర కప్పు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కల్ని ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత